ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఇది 120 కోట్ల రూపాయలు స్కామ్ కాదు అధ్యక్ష, దాదాపుగా 400 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందనేది కూడా బయటికి వస్తారు అధ్యక్ష, ఎంక్వైరీ పెట్టిస్తే.
తప్పుడు రిజిస్ట్రేషన్ తో విజేతల్ని ప్రకటించి కనీసం లెక్కలు కూడా చూపించలేని కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర అధ్యక్ష. అసలైన క్రీడాకారుల్ని అక్కడ ఉన్న టిడ్కో హౌసుల్లో వాళ్ళకి వసతులు కల్పించి వచ్చిన వీఐపీల పేరుతో కొన్ని కోట్లు దోచుకున్నారు అధ్యక్ష.
నిన్న ప్రభుత్వమే ఒక రిప్లై ఇస్తూ ఏం చెప్పింది? స్పోర్ట్స్ మినిస్టర్ ఏం చెప్పినాడు? ఆడుదాం ఆంధ్రాకు కేటాయించింది కేవలం 119 కోట్లు అని చెప్పినాడు.
ఆడుదాం ఆంధ్ర కొరకు గత ప్రభుత్వం మంజూరు చేసిన మొత్తం బడ్జెట్ 119.19 కోట్ల అధ్యక్ష. దానిలో ఖర్చు చేసిన మొత్తం 119.11 కోట్ల అధ్యక్ష. ఖర్చు చేసిన అమౌంట్ వివరాలు అధ్యక్ష. స్పోర్ట్స్ కిట్ల కోసం 38.55 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. టీ షర్ట్లు అలాగే క్యాప్స్ కోసం 34.2 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. డిస్ట్రిక్ట్ కలెక్టర్లు స్పోర్ట్స్ అకౌంట్స్ కు 40.93 కోట్లను డిపాజిట్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో 21 కోట్ల రూపాయలను ఆఫ్ సైటింగ్ ఛార్జెస్ గా ఖర్చు పెట్టడం జరిగింది. ప్రైజ్ మనీ కోసం 12.21 కోట్ల రూపాయలను కేవలం 47 రోజుల్లోనే ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష.
కేటాయింపే 119 కోట్లు ఉంటే 400 కోట్ల స్కామ్ ఎట్ట జరుగుతుంది? అంటే ఏమన్నా అసెంబ్లీకి మామూలుగానే పోతున్నారా, ఏమన్నా సేవించి పోతున్నారా?